Welcome to my educational channel. విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం. మీకు Telangana history కి సంబంధించి వరుసగా వీడియోస్ ఇవ్వడం జరుగుతుంది. శాతవాహనులకు సంబంధించి మొత్తం టాప్ హండ్రెడ్ క్వశ్చన్స్ ఇచ్చిన నాలుగు వీడియోస్లు ఇచ్చినవి. ఈచ్ వీడియో మీకు ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ ఉంటుంది. దాదాపు ప్రతి టాపిక్ని కవర్ చేయడం జరిగింది, అంటే ప్రతి అంశాన్ని. ఇంకా ఈ చివరి వీడియోలో ఏంటంటే కొంత అడిషనల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనుకుంటున్నాను. కొన్ని ఏదైతే మిస్ అయింది, ఇది ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ దృష్ట్యా ఇంపార్టెంట్ అనుకున్నది ఇవ్వడం జరుగుతుంది. ఇట్లా కంటిన్యూగా ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. డెఫినెట్గా మీకు టీజీపీఎస్సీకి ప్రతి group two, group three, group one లాంటి ఎగ్జామ్స్కి, గ్రూప్ ఫోర్, పోలీస్ రిక్రూట్మెంట్ అన్నిటికీ ఉపయోగపడుతుంది. మంచి రెఫరెన్స్ బుక్స్ నుండే ఇవ్వడం జరుగుతుంది. మరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని కూడా లైక్ చేయండి. ఇవాళ ఈ అడిషనల్ ఇన్ఫర్మేషన్ అయితే డిస్కస్ చేస్తాను. shatavahanulu మనకి దక్కన్ ప్రాంతంలో ఆంధ్ర, తెలంగాణ ఈ ప్రాంతాలని పాలించినటువంటి, అంటే దక్కన్ ప్రాంతాన్ని పాలించినటువంటి మొట్టమొదటి వంశంగా మనం శాతవాహనులను చూస్తాము. ఈ ప్రాంతంలో సుదీర్ఘంగా అంటే దాదాపు నాలుగు వందల యాభై సంవత్సరాలు ముప్పై మంది రాజులు పరిపాలించారని మత్స్య పురాణం ఈ వంశవృక్షం గురించి మనకు డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. వంశ అంటే మత్స్య పురాణము. సో ఆ వాళ్ళ హిస్టరీ అయితే మీకు ఆల్రెడీ డిస్కస్ చేయడం జరిగింది. ఇవాళ మనకు శాతవాహనులకు సంబంధించి ముఖ్యంగా వీళ్ళు ఎవరు అనే దాని మీద భిన్నమైనటువంటి వాదనలు ఉన్నాయి. ఒక్కసారి అవైతే ఇక్కడ చూద్దాం. మీరు చూడండి, శాతవాహనులను ఆర్యులు అని ఎవరు పేర్కొంటున్నారంటే బిఎస్ఎల్ హనుమంతరావు, ప్రముఖ చారిత్రక నేపథ్యం ఉన్నటువంటి వ్యక్తి, అనేక చారిత్రక విషయాలను పరిశోధించినటువంటి వ్యక్తి బిఎస్ఎల్ హనుమంతరావు దృష్టిలో shatavahanulu ఆర్యులు. సోమదేవ సూరి కథా సరిత్సాగరం రాస్తాడు బృహత్ కథ ఆధారంగా. ఈ కథా సరిత్సాగరం ఏం చెప్తుంది అంటే shatavahanulu యక్ష జాతికి చెందినవారు అని చెప్పింది. ఇంకొకటి జినప్రభ సూరి రచించిన కల్ప ప్రదీప ఏం చెప్తుంది అంటే shatavahanulu నాగజాతికి చెందినవారు అని చెప్తుంది. అయితే శాసనాలు ఏం చెప్తున్నాయంటే shatavahanulu బ్రాహ్మణులు అని చెప్తున్నాయి. సాధారణంగా అంటే ఎక్కువ మంది దృష్టిలో మనకి అంటే వీరి కులం అయితే బ్రాహ్మణులు అని స్పష్టంగా మనం చెప్పవచ్చు. ఎందుకంటే గౌతమిపుత్ర శాతకర్ణి, ఏకబ్రాహ్మణ, ఆగమ నిలయ అలాంటి బిరుదులు మనకు కనిపిస్తున్నాయి. ఆ కులం విషయానికి వస్తే వీళ్ళు బ్రాహ్మణులు అనే విషయం మనకు ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది. వర్ణం ముఖ్యంగా మనకు చాతుర్వర్ణాలు ఉన్నాయి, బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర. అంటే మనకు శాతవాహనుల కాలంలో కులం అనేది అప్పుడప్పుడే మొదలయ్యింది. కులం అనే భావన ప్రారంభం మాత్రం అయ్యింది, కానీ అంత బలంగా లేదు. వర్ణ వ్యవస్థ ఉంది, ఆ చాతుర్వర్ణ వ్యవస్థ ఉంది. ఆ చాతుర్వర్ణ వ్యవస్థలో వర్ణం తీసుకుంటే బ్రాహ్మణులనే మనకి స్పష్టంగా అర్థమవుతుంది. అయితే పురాణాలు ఏమన్నాయంటే వీరిని శూద్రులు అని ప్రస్తావించడం జరిగింది. సో ఈ టేబుల్ ఎందుకు ఇంపార్టెంట్ అంటే ఎవరెవరు ఎలా వీరిని పేర్కొన్నారు, శాసనాలు బ్రాహ్మణులు అన్నాయి, పురాణాలు శూద్రులు అన్నాయి, ఇట్లా క్వశ్చన్ రావడానికి అవకాశం ఉంటుంది. ఆ జతపరచండి అని ఆ కోణంలో ప్రశ్న వస్తుంది. ఇక జన్మస్థలం విషయంలో కూడా మనకు శాతవాహనులకు సంబంధించి చూడండి, మీకు వివి మిరాసి ఏమంటాడంటే shatavahanulu మహారాష్ట్ర ప్రాంతంలో ఆవిర్భవించారు, వీరు మహారాష్ట్రకు చెందినవారు, ముఖ్యంగా విదర్భ ప్రాంతం, బిరార్ ప్రాంతం అని చెప్తున్నాడు. కె గోపాలాచారి ఏమంటున్నాడు? ఆంధ్రులు అని చెప్తున్నాడు కె గోపాలాచారి, ఇది కూడా ఇంపార్టెంట్. విఎన్ సుక్తాంకర్ ఏమంటున్నాడంటే కర్ణాటక ప్రాంతానికి చెందినవారు వీరు అని చెప్తున్నాడు. పరబ్రహ్మ శాస్త్రి దృష్టిలో వీరు తెలంగాణ ప్రాంతానికి చెందినవారు. అయితే ఎక్కువ మంది అభిప్రాయం ప్రకారం మొత్తానికి వీరు ఆంధ్రులు. ఆంధ్రులు అంటే ఆ రోజు తెలంగాణ ప్రాంతాన్ని కూడా ఆంధ్ర అనే సంబోధించడం జరిగింది. మొత్తం మీకు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మొత్తం ప్రాంతాన్ని ఆంధ్ర అని పిలవడం జరిగింది. ఎందుకంటే ఐతరేయ బ్రాహ్మణంలో కూడా మీకు ఆంధ్ర అనే పదం మొట్టమొదటిసారిగా మీకు ఉపయోగించడం అనేది జరిగింది, జాతిపరంగా వాడడం అనేది జరిగింది. తర్వాత అది దేశపరంగా, తర్వాత భాషాపరంగా దాన్ని ఉపయోగించడం అనేది జరిగింది ఆ పదాన్ని. ఇక నెక్స్ట్ మత్స్యపురాణం ఇందాక చెప్పిన మీకు ముప్పై మంది రాజులను ప్రస్తావిస్తుంది. నాలుగు వందల యాభై సంవత్సరాలు పరిపాలించారు. ఇక మొదటి శాతకర్ణి రెండు అశ్వమేధ ఒక రాజసూయాగాలు నిర్వహించడం జరిగింది. నాగానిక వేయించిన నానాఘాట్ శాసనం ప్రకారం ఈ ఇన్ఫర్మేషన్ అయితే మనకు తెలుస్తుంది. వైదిక మతాన్ని బలంగా ఆచరించడం అయితే జరుగుతుంది. ముఖ్యంగా అశ్వమేధ యాగం అంటే ఒక రాజు ఇతర రాజ్యాలను జయించి తన కంట్రోల్లోకి తెచ్చుకోవడానికి చేసేటటువంటి యాగాన్ని మనం అశ్వమేధ యాగం అంటాం. ఇక రాజసూయ యాగం అంటే రాజు దైవత్వాన్ని పొందడానికి చేసేటటువంటి యాగాన్ని మనం రాజసూయ యాగం అంటాం. వాజపేయి యాగం అంటే రాజు నడి వయసులో ఉన్నటువంటి రాజు నూతన శక్తిని పొంది ఉత్తేజితుడు కావడానికి ఈ వాజపేయి యాగం అని నిర్వహిస్తారు. ఈ యాగం తర్వాత రాజుకి సామ్రాట్ అనే బిరుదు లభిస్తుంది. సో ఇలాంటి యాగాలు మనకు ప్రాచీన కాలంలో రాజుల కాలంలో కనిపిస్తాయి. ఇక కోటి లింగాలు అయితే ఇవాళ జగిత్యాల జిల్లాలో ఉంది. ముఖ్యంగా శాతవాహనులకు ఇది మొదటి రాజధానిని కూడా ఇటీవల మనకు నిరూపితమైంది. అక్కడ శాతవాహన రాజ్యస్థాపకుడైన శ్రీముఖుని నాణెములు కూడా బయలుపడ్డాయి. ఇక విదేశీ వాణిజ్యము రోమన్ సామ్రాజ్యంతో ఎక్కువగా ఉంది శాతవాహనులకు. అయితే అది యజ్ఞశ్రీ శాతకర్ణి కాలంలో చాలా ఎక్కువ అని మనం గమనించవచ్చు. ఎందుకంటే ఓడబొమ్మతో కూడిన అనేక నాణెములు మనకు యజ్ఞశ్రీ శాతకర్ణి వేయించడం అనేది జరిగింది. శాతవాహన వంశవృక్షం చెప్పిన ఇందాక మత్స్య పురాణం. వీళ్ళు అనేక చైత్యాలు నిర్మిస్తారు. అందులో అందమైన చైత్యము పశ్చిమ కనుమలలో మహారాష్ట్ర నిర్మించిన కార్లే చైత్యం, ఇది ప్రీవియస్ క్వశ్చన్. ఇక శాతవాహన కాలంలో అక్షపట్ల శాఖ అంటే ఇది రికార్డుల శాఖ అండి. అక్షపట్ల కూడా అంటే రికార్డులు నిర్వహించేవాడు. సో ఇది కూడా ఇంపార్టెంట్. ధర్మ మహామాత్రలు అంటే మత విషయాలపై అధికారిని ధర్మ మహామాత్రలు అంటారు ప్రత్యేకంగా. ఇక ఆనాడు పట్టణాలను పరిపాలించడానికి నిగమ సభలు ఉండేవి. వీటినే మనం వర్తక సంఘాలు అంటాము. ఇందులో గహపతులు సభ్యులుగా ఉంటారు. ఇక రాజు ఆధీనంలో ఉన్న భూమి లేదా రాజభూమిని రాజ కంకేట అని పిలిచేవారు. శాతవాహనుల కాలంలో కులం అనేది అప్పుడప్పుడే ప్రారంభమైంది. వీరు బ్రాహ్మణులు. కుటుంబం అనేది ఆ రోజు ఉమ్మడి కుటుంబంగా ఉంది. మరి వర్తక సంఘాలను శ్రేణి అన్నారు. ఆ శ్రేణికి అధిపతిని శ్రేష్ఠి అన్నారు. పద్దెనిమిది రకాల శ్రేణులు మనకి ఇక్కడ కనిపిస్తాయి.
ఇక శాతవాహనుల మూల పురుషుడు శాతవాహనుడు అండి. రాజ్యస్థాపకుడు మాత్రం శ్రీముఖుడు, అది గుర్తుంచుకోండి. శాతవాహన సామ్రాజ్యాన్ని అంతం చేసింది ఇక్ష్వాకు వంశానికి చెందిన వాసిష్ఠపుత్ర శ్రీశాంతమూలుడు. ఎందుకంటే వీరికి వారు సామంతులుగా ఉండేవారు ఇక్ష్వాకులు. తర్వాత మూడవ పులోమావిని ఓడించి మరి ఇక్ష్వాకు రాజ్యం అయితే ఏర్పాటు చేయడం అనేది జరిగింది. మనకు మ్యాకదోని శాసనం కూడా ఆ విషయాన్ని తెలియజేస్తుంది. శాతవాహనుల కాలంలో దేశీ భాష అనేది ఉంది, దాన్నే మనం పైశాచి భాష అంటాం. అక్కడి నుంచి తెలుగు వచ్చింది అని కూడా చెప్తున్నారు. ఇక యజ్ఞశ్రీ శాతకర్ణి సమకాలీనుడైన ఆచార్య నాగార్జునుడు అనేక గ్రంథాలు రచిస్తాడు. ప్రజ్ఞాపారమిత, ఆ సుహృల్లేఖ, రసరత్నాకరం, ఇది కూడా ఇంపార్టెంట్ రచన మనకు. సో ఇది ఇవి మనకు శాతవాహనులకు సంబంధించి అడిషనల్ ఇన్ఫర్మేషన్ అండి. మరి మీ కామెంట్స్ని అయితే నాకు తెలియజేయండి.